నంద్యాల పట్టణంలోని నాగులకట్ట దేవాలయం ముందర సందులో ఉన్న ఐరన్ షాప్ మరియు కార్పెంటర్ షాప్లో అగ్ని ప్రమాదం జరిగింది. రాత్రి యథావిధిగా షాప్కు తాళాలు వేసి వెళ్లడం జరిగింది. అయితే తెల్లవారుజామున 4 గంటల సమయంలో ఒక్కసారిగా విద్యుత్ షార్ట్ సర్క్యూట్ వల్ల మంటలు చెలరేగడంతో చుట్టుపక్కల ఉన్న స్థానికులు ఒక్కసారిగా భయాందోళనకు గురయ్యారు. వెంటనే స్థానికులు ఫైర్ సిబ్బందికి ఫోన్ చేసి సమాచారంతో వెంటనే స్పందించి మంటలను ఆర్పడం జరిగింది. 10వ వార్డు కౌన్సిలర్ అబ్దుల్ మజీద్కు సమాచారం తెలియడంతో వెంటనే స్పందించి వారికి సహాయ సహకారాలు అందించారు. అదేవిధంగా నంద్యాల ఎమ్మెల్సీ షా కౌన్సిలర్ అబ్దుల్ మజీద్ సంఘటన స్థలాన్ని పరిశీలించారు. సంఘటన విషయాన్ని ఎమ్మెల్సీ షాక్ భాషకు తెలిపారు. వెంటనే ఇక్కడ ఉన్న వ్యాపారస్తులు చాలా నష్టపోయారని, మొత్తం 4 షాపుల విద్యుత్ షార్ట్ సర్క్యూట్ వల్ల మంటలకు షాపులన్నీ దగ్ధమయ్యాయని వారికి సహాయ సహకారం అందించాలని ఎమ్మెల్సీ ఇషాక్ భాషకు సమాచారాన్ని తెలిపారు.
Sir sir.
లేట్గా వచ్చినా, లేటెస్ట్గా వచ్చినా. अरे अरे, जरा पानी पिलाओ, पानी पिलाओ जी।
కొంచెం.
जरा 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 पानी डालो, पानी पानी लग लिया।
అట్లా జరుగు.
जरा बैठ पानी पाइप ले लो, क्या है, पानी आता है तो हमारे को।
ये गली का नहीं बाहर से।
चलो, हमें जल्दी लो। क्या है वो? तुम्हें क्या करना मालूम? कौन ना स्टम्प तुम्हें गिरा डालना, जरा मारे तो गिर जाता हो। नहीं, वही से हाँ, जरा जतन करना। అది అవతల సైడ్ నుంచి ఉందంట ఎంట్రన్స్.
చాలా 10వ వార్డు మన అందరికి నమస్కారం. ఈరోజు చాలా బాధాకర విషయము. నా వార్డులో దాదాపు నాలుగు షాపుల వరకు ఫైర్ కావడం జరిగింది. ఒక్కొక్కరి దాదాపు సుమారుగా 4-5 లక్షలు, 8 లక్షల వరకు నష్టం జరగడం జరిగింది. ఇవన్నీ మా ఎమ్మెల్యే దృష్టికి తీసుకుపోవడం జరిగింది. ఎమ్మెల్యే సార్కి కూడా ఫోన్ చేయడం జరిగింది. ఎమ్మెల్యే సార్ మన ఎమ్మెల్సీ సార్ కూడా చెప్పడం జరిగింది. ఎమ్మెల్యే సార్ ఊర్లో లేరు కాబట్టి ఎమ్మెల్సీ సార్ రావడం జరిగింది. ఈ జరిగిన నష్టాన్ని మన గవర్నమెంట్ వరకు తీసుకుపోయి దీని నష్టపరిహారాన్ని చేస్తారని ఆశిస్తూ మన ఈ అవకాశం.
దాదాపు 2:30-3 గంటల మధ్యలో ఇక్కడ ఉన్న నాగలింగేశ్వర స్వామి టెంపుల్కు బ్యాక్ సైడ్ ఉన్నటువంటి షాపులు, ఒక స్క్రాప్ షాపు, ఒక కార్పెంటర్ షాపు, తర్వాత ఒకటి లేతు వెల్డింగ్, లేతు మిషన్ షాపు, ఒకటి ఈ సైడ్ ఉన్నటువంటి బట్టలంగడి, నాలుగు అగ్నికి ఆహుతి కావడం జరిగింది. రాత్రి ఏ రకంగా జరిగింది అనేది వీళ్ళకైతే అంచనాకు రాలేకపోతా ఉన్నారు. నాకు తెలిసి ఆ బోర్డు ఖాళీ ఉండడం వల్ల షార్ట్ సర్క్యూట్ జరిగింది అనుకుంటా ఉన్నాను నేను. మెయిన్గా ఎక్కువ నష్టపోయిండేది కార్పెంటర్ షాప్ అయితే విపరీతంగా లాస్ అయితే వచ్చింది. కార్పెంటర్ షాప్లో ఉన్నటువంటి వాళ్ళ ప్లైవుడ్ మెటీరియల్ కంప్లీట్గా పోవడము, వాళ్ళ కటింగ్ మిషన్లు పోవడము, తర్వాత బాక్సులు, వాళ్ళు కౌంటింగ్ బాక్సులు కూడా రెడీ చేస్తూ ఉన్నారు. ఆ బాక్సులు కొన్ని డెలివరీ ఇచ్చారు. దానికోసం అని చెప్పేసి మెటీరియల్ అంతా రెడీ చేసుకొని పెట్టుకున్నారు. అదంతా పోయింది. ఏమీ లేకుండా మొత్తం కంప్లీట్గా ఫైర్ అయ్యి జరిగింది. స్క్రాప్ షాప్లో కూడా కంప్లీట్గా ఎంత ఫైర్ జరిగింది అంటే, ఆ స్క్రాప్ మెల్ట్ అయ్యి ముద్దగా ఐరన్ అయింది అంటే ఆ ఫైర్ తీవ్రత ఎంత జరిగిందో లక్కీగా మనం చేసుకోవచ్చు. లక్కీగా ప్రాణ నష్టం అయితే ఏమీ జరగలేదు. దాంట్లో లేత్ షాప్లో వాళ్ళ దాంట్లో సిలిండర్లు ఉన్నాయి. ఆ సిలిండర్లు పగలడం వల్ల ఇది యువతలికి వ్యాపించి ఇక్కడ ఉన్నటువంటి బట్టలంగడి, అంటే హోల్సేల్ బట్టలు, వాళ్ళు తోపుడు బండ్ల వాళ్లకు బట్టలు హోల్సేల్ ఇచ్చేవాళ్ళు. వాళ్ళ తోపుడు బండ్లు ఒక మూడో నాలుగో తోపుడు బండ్లు, ఆ మెటీరియల్ కంప్లీట్ కాలడం జరిగింది. ఆ హీట్ వల్ల గోడ కూడా ఆల్మోస్ట్ విరిగిపోయి పోయింది. విపరీతమైన నష్టం అయితే జరిగింది. ఈ నష్టాన్ని అయితే ఎవరు తీర్చలేరు. నేనైతే ఆ నష్టమంతా ఒక ఎస్టిమేషన్ వేపించి రాబోయే గవర్నమెంట్లో ఇటు మా జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ ముఖ్యమంత్రి అవుతారు కాబట్టి ఓ ఎస్టిమేషన్ వేసి సాధ్యాసాధ్యాల ప్రకారము వాళ్లకు ఎంత ఎక్కువ కావాలనో అంత ఎక్కువ వచ్చే రకంగా కాంపెన్సేషన్ ఇచ్చే రకంగా నేను చేస్తా ఉన్నాను. గతంలో కూడా మా గౌరవ ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారు దయతో నంద్యాల మార్కెట్కు నష్టపోయినప్పుడు దాదాపు వాళ్లకు 28 లక్షల రూపాయలు కాంపెన్సేషన్ ఇవ్వడం కూడా జరిగింది. మరొక్కసారి నేను మా రాబోయే గౌరవ ముఖ్యమంత్రి వర్యులకు మీ ద్వారా విన్నవించుకునేది ఏమంటే, మళ్ళీ ఒక్కసారి దయతో పేదవాళ్ళు ఉన్నారు వీళ్ళు, రెక్కాడితే కానీ డొక్కాడని కడు పేదవాళ్ళు కాబట్టి వీళ్ళ మీద దయతో వీళ్ళకి నష్టపరిహారాన్ని ఇవ్వవలసిందిగా కోరుకుంటాం. Thank you.